బకాయిలు గట్టెక్కేదెలా? ఎన్టీఆర్ వైద్య సేవను వెంటాడుతున్న కష్టాలు. ట్రస్టుకు రుణాలు ఇవ్వలేమన్న బ్యాంకులు. నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిల చెల్లింపునకు 3,000 కోట్ల రుణం కోరిన అధికారులు. రెండుసార్లు బ్యాంకర్లతో భేటీ. షూరిటీ లేకపోవడంతో బ్యాంకర్లు నిరాకరణ. ఆస్తి, ఆదాయం హామీ తనఖాపై ప్రశ్నలు. వాస్తవానికి ఆసుపత్రుల బకాయిలు 2,400 కోట్లే. జగన్ ప్రభుత్వంలో 600 కోట్లు బదలాయింపులు. రుణం భారమంటున్న నిపుణులు. ఆసుపత్రులతో మాట్లాడుకుని వాయిదాలలో చెల్లించాలని సూచన. ఒకవైపు గతాన్ని మించి సంక్షేమ పథకాల అమలు, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలు రెండింటికి భారీగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి. దీనికి తోడు గత జగన్ ప్రభుత్వంలో అడ్డగోలుగా చేసిన అప్పులు, వాటి వడ్డీల భారం వెరసి కూటమి ప్రభుత్వానికి ఆర్థిక సమస్యలతో కష్టాలు ఎదురవుతున్నాయి. కొన్ని పథకాలకు ఒక్కొక్కసారి నిధులు కేటాయించలేని దుస్థితి. దీంతో పథకాల నడవాలంటే కొత్త రుణాలు తీసుకోక తప్పని పరిస్థితి. నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిలు చెల్లింపు కోసం ఎన్టీఆర్ వైద్యసేవ ట్రస్టు అధికారులు 3,000 కోట్ల అప్పు తేవాలనుకున్నారు. బ్యాంకర్లతో రెండుసార్లు సమావేశమయ్యారు. తొలి భేటీలో రెండు బ్యాంకులు సానుకూలంగా స్పందించాయి. కానీ రెండో సమావేశంలో రుణాలు ఇచ్చేందుకు బ్యాంకర్లు ససేమిరా అన్నారు.